ఓ వ్యాపారి వద్ద నుండి ముప్పై ఐదు వేలు లంచం తీసుకుంటూ ఓ కమర్షియల్ ట్యాక్స్ అధికారిని అవినీతి నిరోధక శాఖ అధికారులకు పట్టుబడింది. A C B city range one D S P K Srinivas Reddy తెలిపిన వివరాల ప్రకారం, అబిడ్స్లోని కమర్షియల్ ట్యాక్స్ కార్యాలయంలో స్టేట్ ట్యాక్స్ ఆఫీసర్గా పనిచేస్తున్న ఇందిరా వసంత రెండు రోజుల క్రితం నారాయణగూడ ప్రాంతానికి చెందిన ఓ వ్యాపారికి జీఎస్టీ పెండింగ్లో ఉందంటూ నోటీసులు జారీ చేసింది. సదరు వ్యాపారి ఆ నోటీసులకు వివరణ ఇచ్చేందుకు జీఎస్టీకు సంబంధించిన డాక్యుమెంట్లు తీసుకొని అధికారులను కలిశారు. జీఎస్టీ చెల్లింపుతో పాటు భవిష్యత్తులో వ్యాపారిని ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా ఉండాలంటే యాభై వేలు లంచంగా ఇవ్వాలని డిమాండ్ చేసింది. తాను అంత ఇచ్చుకోలేనని వ్యాపారి చెప్పడంతో ముప్పై ఐదు వేలకు ఒప్పందం కుదిరింది. అయితే లంచం ఇవ్వడం ఇష్టం లేని వ్యాపారి ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశాడు. శుక్రవారం అబిడ్స్లోని కార్యాలయంలో ముప్పై ఐదు వేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అధికారిని ఇందిరా వసంతపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు డీఎస్పీ తెలిపారు.
ఒక చిన్న కంప్లైంట్ పై ఇవాళ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీస్కి రావడం జరిగింది. మా దగ్గరికి రెండు రోజుల క్రితం ఒక కంప్లైంట్ వచ్చి, ఆ, ఆయన ఒక బిజినెస్ నడిపిస్తూ ఉంటాడు. ఆ బిజినెస్ పైన జిఎస్టీ కట్టడానికని నోటీస్ ఇచ్చాడు ఇక్కడ. ఆ నోటీసు తీసుకొని ఎక్స్ప్లెనేషన్ సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ డిసిటిఓ అంటే స్టేట్ ట్యాక్స్ ఆఫీసరు ఇందిరా వసంత గారు ఆమెను కలవడం జరిగింది. ఆమె మొత్తం వివరాలు తీసుకున్న తర్వాత ఆయన జిఎస్టీ కట్టాలి, జిఎస్టీతో పాటుగా ఆయన చేస్తున్న వ్యాపారానికి అడ్డు లేకుండా ఇవాళ ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి అని చెప్పేసి అదనంగా యాభై వేలు కట్టాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. దాన్ని అతను యాభై వేలు కట్టుకోలేదని చెప్పి బతలాడుకుంటే అక్కడికి ముప్పై ఐదు వేలకు సెటిల్మెంట్ జరిగింది. అతను మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చేది ఉంటే దానిపై ఇవాళ అతను వసంత ఇందిరా వసంత గారికి డబ్బులు ఇస్తుండగా పట్టుకోవడం జరిగింది.
ఓకే
అలాగే ఇలా ఎవరైనా అవినీతి అధికారులు మిమ్మల్ని ఎవరైనా కానీ డబ్బుల గురించి ఇబ్బంది పెట్టేది ఉంటే one zero six four toll free నెంబర్కి ఫోన్ చేసి తెలియజేయవలసిందిగా అందరికీ అభ్యర్థిస్తున్నాను.
okay right
Okay sir. Thank you. Right sir.